కూటమి ప్రభుత్వం వచ్చాక మరీ ముఖ్యంగా సోషల్ మీడియా వాళ్ళని ఎంతలా టార్గెట్ చేస్తున్నారంటే, అందరు చదువుకున్న వాళ్ళు అయితే వాళ్ళ మీద బిఎన్ఎస్ త్రిబుల్ వన్ పెట్టి పూర్తి స్థాయిలో వాళ్ళ జీవితాన్ని నాశనం చేసే విధంగా ఇంకా ఎలా అంటే అలా కేసులు, విపరీతం కేసులు పెట్టేయటం, రిమాండ్ పంపించడం, కేసులు పెట్టేయటం, రిమాండ్ పంపించేయటం. అసలు పూర్తి స్థాయిలో మాట్లాడే స్వేచ్ఛ కూడా లేకుండా చేసేసారు. ఎంతలా అంటే దాదాపు ఏడు వందల నుంచి వెయ్యి మంది సోషల్ మీడియా కార్యకర్తల పైన, సోషల్ మీడియా సామాన్యులు అందరు సోషల్ మీడియాలో పోస్టులు పోస్టులు పెట్టేవాళ్ళు, వాళ్ళందరినీ రెడ్ బుక్ పేరిట ఒకేసారిగా గ్రామ గ్రామానికి అరెస్ట్లే. ఓ రకంగా నాడు వాళ్ళ పైశాచిక ఆనందం అంటే ఏంటో చూపించారు. పూర్తి స్థాయిలో ఈ సోషల్ మీడియా రిమాండ్ల పట్ల ఏదైతే హైకోర్టు వారు అయితే ఒక సర్క్యులర్ అయితే జారీ చేశారు, దాన్ని పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క మెజిస్ట్రేట్ అనేది ప్రతి ఒక్కరు అది పాటించాల్సిందే అని చెప్పి ఆ జీవో ఆ సర్క్యులర్ అయితే జారీ చేయడం జరిగింది. ఆ సర్క్యులర్లో ఏమని చెప్పారంటే వాళ్ళు, సోషల్ మీడియా పోస్టులు కేసుల్లో అత్యుత్సాహం వద్దు, యాంత్రికంగా రిమాండ్ విధించడం సరికాదు, దీనిపై సుప్రీంకోర్టు ఆదేశాలు ఖచ్చితంగా పాటించాలి, జ్యుడిషియల్ మెజిస్ట్రేట్కు రాష్ట్ర హైకోర్టు ఆదేశం. సర్క్యులర్ జారీ చేసిన high court high court registrar magistrate supreme court ఆదేశాలు తప్పక పాటించాలి, చట్టాన్ని ఏమాత్రం ఉల్లంఘించినా ఉపేక్షించము, వారు కోర్టు ధిక్కారం కేసు ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఇక వారిపై శాఖాపరమైన చర్య కూడా ఉంటుంది. సర్క్యులర్లో రాష్ట్ర హైకోర్టు స్పష్టంగా హెచ్చరిక. రాష్ట్రంలో ఇటీవల సోషల్ మీడియా పోస్టులు, సంబంధిత కామెంట్లు నమోదు అయిన కేసులు, అరెస్టులు, రిమాండ్కు సంబంధించి స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తూ రాష్ట్ర high court circular number eight of two thousand twenty five జారీ చేసింది. సోషల్ మీడియాలో పోస్టు లేదా కామెంట్ సంబంధించిన పలు స్టేషన్లో నమోదైన కేసుల్లో ఏడేళ్లలోపు శిక్ష పడే కేసులు సంబంధించి నిందితులు నిందితులకు యాంత్రికంగా రిమాండ్ విధించకుండా ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఆదేశాలు పాటించాలని చెప్పి రాష్ట్ర high court registrar judicial circular R O C number ninety nine జారీ చేశారు. సోషల్ మీడియా పోస్టుల కేసుల్లో విచారణలో ఆర్నేష్ కుమార్ వర్సెస్ బీహార్ జూలై రెండు రెండు వేల పద్నాలుగు, ఇమ్రాన్ ప్రతాప్ గది వర్సెస్ గుజరాత్ మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు కేసులకు సంబంధించి సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలో కూడా ఆ ఆదేశాలు ఖచ్చితంగా అమలు చేయాలని హైకోర్టు ఆ సర్క్యులర్ స్పష్ట హైకోర్టు ఆ సర్క్యులర్లో స్పష్టం చేసింది. ఏడేళ్లలోపు శిక్ష పడే కేసుల్లో చాలా యాంత్రికంగా పలు మెజిస్ట్రేట్లు నిందు నిందితులకు రిమాండ్ విధిస్తున్నారని, ఇది ఏ మాత్రం కూడా సరికాదని హైకోర్టు తేల్చి చెప్పింది. సోషల్ మీడియా పోస్టులు, కామెంట్లు సంబంధించి కేసుల్లో ఆదేశాలు జారీ చేసే ముందు మెజిస్ట్రేట్లు ఎఫ్ఐఆర్ను సమగ్రంగా పరిశీలించాలి. కేసు నమోదు చేసే ముందు పోలీసులు చట్టబద్ధంగా వ్యవహరించారా, వ్యవహరించలేదా అన్న అంశాన్ని చూడాలని చెప్పి హైకోర్టు నిర్దేశించింది. కాగా ఈ ఈ కేసుల్లో ఎఫ్ఐఆర్కు నమోదు ముందు పోలీసులు ముందుగా డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అనుమతి తీసుకోవడంతో పాటు B N S section one seven three three ప్రకారం ప్రాథమికంగా దర్యాప్తు చేయాలని, దాన్ని పద్నాలుగు రోజుల్లో పూర్తి చేయాల్సి ఉంటుందని హైకోర్టు వారికి గుర్తు చేసింది. అందుకే సోషల్ మీడియా కేసులు విచారణలో సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాలు ఖచ్చితంగా పాటించాలని, నిందితుడు పదే పదే ఆ పని చేశాడా, బెయిల్ ఇస్తే సాక్ష్యాధారాలు చెరిపేసే ప్రయత్నం చేస్తాడా, నిందితుని ఇంకా విచారణ కోసం కస్టడీకి ఇవ్వాల్సిన అవసరం ఉందా అన్నది సమగ్రంగా ఒకటికి రెండు సార్లు బేరీజు వేసుకొని హైకోర్టు ఆ సర్క్యులర్లో స్పష్టం చేసింది. ఇవేమి చేయకుండా ఏకపక్షంగా చట్టాన్ని ఉల్లంఘిస్తే ఉపేక్షించబోమని కూడా తేల్చి చెప్పింది. ఈ విషయంలో మెజిస్ట్రేట్ ఏమాత్రం చట్టాన్ని ఉల్లంఘించినా తీవ్రంగా పరిగణిస్తామని, వారు కోర్టు ధిక్కారం కేసు ఎదుర్కోవాల్సి ఉంటుందని, ఇక వారిపై శాఖాపరమైన చర్య కూడా ఉంటుందని హైకోర్టు వారైతే హెచ్చరించడం జరిగింది. అంటే ఎవరైతే తీర్పిస్తారో వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ మీద కూడా బాధ్యులు చేస్తామని చెప్పి పూర్తిగా హైకోర్టు అయితే సర్క్యులర్ చేయడం జరిగి సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా శ్రేణులకి భారీ ఊరటని చెప్తా. ఎందుకంటే గతంలో ఎప్పుడు ఇలాంటి కేసులు ఇట్లాంటి రిమాండ్లు పంపించిన దాఖలాలు లేవు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తూ సోషల్ మీడియా పైన విప విపరీతం కేసులు పెడుతున్నారు. ఇదే జీవో ఏదే సారీ ఇదే సర్క్యులర్ హైకోర్టు ఇచ్చింది. అందరు సోషల్ మీడియా కార్యకర్తలు వర్తింపు చేస్తుంది. అందరూ, అది జనసేన అవ్వండి, టీడీపీ అవ్వండి, పక్కన ఉన్న తెలంగాణలో బీఆర్ఎస్ వాళ్ళు అవ్వండి, కాంగ్రెస్ అవ్వండి, ఎవరైనా కానీ సోషల్ మీడియా ఏ సుప్రీంకోర్టు ఆదేశాలు పాటించమని చెప్పింది కాబట్టి మన రాష్ట్రం ఇప్పుడు అమలు చేసింది. తెలంగాణ హైకోర్టు ఇచ్చినా కూడా ఆచరణ లేదు కదా. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఏదైనా అమలు జరగాలని చెప్పి హైకోర్టు వారు చెప్పారు. స్థానికంగా ఉండే మెజిస్ట్రేట్లు ఎవరైనా సోషల్ మీడియా కేసుల్లో ఎవరైతే ఏడేళ్ళలోపు శిక్ష పడే రిమాండ్ విధిస్తే ఖచ్చితంగా ఏది ప్రాసెసింగ్ అంతా క్లియర్గా లేకపోతే జడ్జిలు కూడా దాంట్లో బాధ్యులు చేస్తామని చెప్పి సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేసింది.